Hi friends, welcome to the my channel. Yellamanda కోటయ్యగా భక్తులకు ఎంతో ఇష్టమైన శివుడు కోటప్పకొండలో కొలువయ్యి భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతూ ఉన్నాడు. కైలాస అధినేత అయిన ఆ మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువై ఉన్న దివ్య సన్నిధి kotappakonda. త్రికోట పర్వతము అనే త్రికోటేశ్వరుని సన్నిధి కలిగిన కోటప్ప వెలిసిన కొండ ఇది. మూడు శిఖరాలతో భక్తులను నిత్యం ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకే దీనికి త్రికోటము అని, ఇక్కడ వెలిసిన శంకరునికి త్రికోటేశ్వరుడు అని పేరు వచ్చింది. ఈయననే మేధ దక్షిణామూర్తి అంటారు. దక్షిణామూర్తి జ్ఞాన ప్రదాత. ఈ స్వామిని కొలిస్తే జ్ఞానం అభివృద్ధి చెందుతుంది అని నమ్మకము. అంతేకాదు, స్వామి దర్శనం చేసుకున్న వారి జాతకాలలో గురుబలం పెరుగుతుంది అని నమ్మకము. kotappakonda ఆంధ్రప్రదేశ్ జిల్లా జిల్లా గుంటూరు నరసరావుపేట దగ్గర ఉన్న త్రికోటేశ్వరుని సన్నిధి. kotappakonda శైవక్షేత్రము అయిన పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రంలో శివుడు బాలుని రూపంలో అవతరించాడు. దక్షిణామూర్తిగా బ్రహ్మ విష్ణువులకు బ్రహ్మోపదేశం చేశాడు. అంతేకాదు, శివుడు విష్ణువు పాపాలను కడిగేశాడు. ఈ క్షేత్రంలో శివుడు తన తపస్సుతో కోటి మంది దేవతలను నేలకు దింపాడు. కొండకు ఉన్న మెట్లు ఎక్కటానికే కాదు, జీవితంలోని కష్టాలు దాటడానికి భక్తులు ఆ కోటప్పను తలుచుకుంటారు. చేదుకో మమ్మల్ని ఏదుకో అని శరణుగోరి వచ్చే ప్రతి ఒక్కరిని చల్లగా చూసి అందరికీ అభయమిచ్చే దేవుడు ఆ కోటప్ప. చేదుకో కోటయ్య మమ్మల్ని ఆదుకోవయ్యా అంటూ యలమంద కోటయ్యగా ప్రజల పూజలను అందుకునే త్రికోటేశ్వర స్వామి వారి దేవాలయము ఎప్పుడూ కూడా నిర్జనంగా ప్రశాంతంగా ఉంటుంది. రోజువారీ భక్తుల రాక చాలా పరిమితంగా ఉంటూ కేవలం మహాశివరాత్రి సమయంలో మాత్రం కాలు పెట్టే సందు కూడా లేనంతగా భక్తజనంతో నిండిపోతుంది. కొండ మీదకి పోవడానికి నిర్మించిన ఘాట్ రోడ్లో ప్రకృతి దృశ్యాలను ఆస్వాదిస్తూ ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయానికి మెట్ల దారి కూడా ఉంది. ఒకసారి ఆనందవల్లి అంటే గొల్లభామ అభిషేకం కోసము నీటిని తీసుకొని వెళ్తూ ఉండగా నీటి కోసం ఒక కాకి బిందె మీద వాలింది. దీంతో గొల్లభామ ఆగ్రహించి కాకులు ఈ క్షేత్రానికి రాకూడదని శాపం పెట్టింది. ఇప్పటికీ కూడా ఈ క్షేత్రంలో కాకులు లేకపోవడం విశేషము. ఇది ఇక్కడికి వచ్చే అందరినీ కూడా ఎంతో ఆశ్చర్యపరుస్తుంది. ఆనందవల్లి అంటే గొల్లభామ గురించి kotappakonda స్థల పురాణంలో ఇలా ఉంది. పూర్వము కొండకావూరు గ్రామంలో సుందరి సునందలకు గారాల బిడ్డగా ఆనందవల్లి అనే పాప జన్మించింది. చిన్నతనం నుంచే ఈమె శివభక్తిలో లీనమయ్యి రుద్రాక్ష మాలలు ధరించేది. ఆధ్యాత్మిక భావాలను కూడా బోధించేది. ఆమె పెరిగే కొద్దీ కూడా శివునిపై భక్తిని పెంచుకొని శివగీతాలను ఆలపిస్తూ ఉండేది. ఆనందవల్లి ప్రతిరోజు కూడా రుద్రాచలానికి వచ్చి శివలింగానికి పూజలు చేసేది. ఆమె భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఆమెను కుటుంబ జీవితం కొనసాగించమని బ్రహ్మచారిణిగా ఉన్న ఈమెను గర్భవతిగా మారుస్తాడు. అయినా కూడా ఆమె శివారాధన చేయడం మానలేదు. ఆమె కొండ ఎక్కి శివారాధన చేసే కష్టాన్ని చూసి ఒకరోజు ఆ మహాశివుడు ప్రత్యక్షమయ్యి తానే ఆమె వెంట వచ్చి పూజలను స్వీకరిస్తాను అని, అయితే ఇంటికి వెళ్లే సమయంలో తిరిగి చుండ తిరిగి చూడకుండా వెళ్ళాలి అని ఆజ్ఞ. అయితే ఆనందవల్లి కొండమెట్లు దిగుతూ ఒకచోట ఆగి కుతూహలం కొద్దీ వెనక్కి తిరిగి చూడడంతో స్వామివారు వెంటనే అక్కడే ఉన్న గుహల్లో లింగ రూపాన్ని ధరించారు. ఇలా జరగడంతో ఆనందవల్లి ఎంతగానో బాధపడింది. ఆనందవల్లికి కుమారుడు జన్మిస్తాడు. మరణానికి దగ్గరలో ఉన్న గొల్లభామకు శివుడు ప్రత్యక్షమవుతాడు. అదే సమయంలో ఆ బాలుడు కూడా అదృశ్యమవుతాడు. ఇదంతా కూడా ఆ శివమాయ అని గ్రహిస్తుంది ఆనందవల్లి. వెంటనే ఆ మహాశివుడు ఆమెకు శివైక్యాన్ని ప్రసాదిస్తాడు. ఇదే గొల్లభామ కథ. కోటప్పకొండ త్రికోటేశ్వర ఆలయం క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై రెండు నాటికి ఇది ప్రసిద్ధి చెందినట్లుగా చోళరాజులు వేయించిన శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ప్రదేశాన్ని పరిపాలించిన రాజులలో ఒకరు అయిన శ్రీకృష్ణ దేవరాయలు ఈ దేవాలయ నిర్మాణము నిమిత్తము పెద్ద ఎత్తున భూములను దానంగా ఇచ్చాడు. kotappakonda ఎత్తు పదిహేను అడు పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు. త్రికోటేశ్వర స్వామి వారి ఆలయము ఆరు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకము పదిహేడు వందల అరవై ఒకటిలో నరసరావుపేట జమీందారు శ్రీ రాజా మాల్రావు నరసింహరావు నిర్మించారు. ఇతని వంశీకులు శాశ్వత ధర్మకర్తలుగా ఉంటూ భక్తుల కోసం ఎన్నో సదుపాయాలు చేశారు. kotappakonda ఎంతో మహిమ కలిగిన ఆలయము. పురాణాల వివరణ ప్రకారము దక్షయజ్ఞం భగ్నం చేసిన తర్వాత పరమశివుడు తనకు తాను చిన్న బాలునిగా అవతరించి దక్షిణామూర్తిగా కైలాసంలో కఠిన తపస్సును ఆచరించిన సమయంలో బ్రహ్మదేవుడు దేవతలతో దక్షిణామూర్తిని దర్శించి తమకు జ్ఞానబోధ చేయమని కోరారు. అప్పుడు పరమశివుడు బ్రహ్మాదులను kotappakonda పుణ్యక్షేత్రానికి వస్తే జ్ఞానమిస్తాను అని చెప్పగా బ్రహ్మదేవుడు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి పరమశివుడి నుంచి జ్ఞానోపదేశాన్ని పొందాడు. అంతటి పవిత్ర పవిత్రమైన పుణ్యక్షేత్రం kotappakonda. అంతేకాకుండా ఇక్కడ ఉన్న మూడు శిఖరాలు రుద్ర శిఖరము, బ్రహ్మ శిఖరము, విష్ణు శిఖరంగా భావిస్తూ కోటి మంది దేవతలు ఇక్కడ శివుడి కోసము తపస్సు చేయడం వల్ల కూడా ఈ క్షేత్రం కోటప్ప క్షేత్రంగా మారింది అని భక్తుల యొక్క విశ్వాసము. ఈ ఆలయంలోని శివయ్యకు శివరాత్రి రోజు అతి వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. దక్షయజ్ఞంన ఆవిర్భాగాలను స్వీకరించిన పాపాలను పోవడగై విష్ణువు ఇక్కడ శిఖరాన్న రుద్రుని గురించి తపస్సు చేశాడు. అప్పుడు రుద్రుడు ప్రత్యక్షమయ్యి త్రిశూలంతో నేల మీద పొడిచి జలాన్ని రప్పించాడు. ఆ జలంలో నన్ను ప్రార్థించి స్నానం చేస్తే పాపం పోతుంది అని విష్ణుమూర్తికి ఆ పరమశివుడు చెప్తాడు. అంతటా శ్రీ మహావిష్ణువు అలా చేసి పాపాన్ని పోగొట్టుకుంటాడు. ఇక్కడ ప్రత్యక్షమైన రుద్రుడు పాపాలను నశింపచేస్తాడని భక్తులు నమ్ముతారు. అందుకే గద్దల చోడు అనే ఇక్కడ ఉన్న శిఖరాన్ని ఎక్కి తొలుత ఇక్కడ తీర్థంలో స్నానమాడి పాప వినాశ వినాశుడిని సేవించి తర్వాత గొల్లభామను దర్శించుకుని తర్వాత త్రికోటేశ్వర లింగాన్ని దర్శనం చేసుకోవడం ఇక్కడి విధానం. శ్రీ త్రికోటేశ్వర స్వామివారి ఆలయంలో ఎప్పుడూ కూడా అఖండ దీపారాధన, అభిషేకాలు, పూజలు జరుగుతూనే ఉంటాయి.
మహాశివరాత్రి రోజు ఇక్కడికి కుల, మత, భాష భేదాలు లేకుండా విశేషమైన జనం వస్తూ ఉంటారు. సంతానం లేని వారు మహాశివరాత్రి రోజు శుచిగా తడి బట్టలతో సంతాన కోటేశ్వర లింగం చుట్టూ ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటారు. లింగోద్భవ కాలంలో అర్ధరాత్రి వరకు కూడా తడిబట్టలతోనే శివ పంచాక్షరి జపిస్తారు. క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దాలలోనే ఈ ప్రాంతాన్ని ఆనంద గోత్రికులు, విష్ణుకుండినులు పాలించి త్రికూటాధిపతులుగా బిరుదులను కూడా పొందారు. నిర్మలత్వము, ప్రశాంతమూర్తి మూర్తిభవించిన ఓంకార స్వరూపుడు దక్షిణామూర్తి. ఈ స్వామి అనుగ్రహంతో సర్వ విద్యలు లభిస్తాయి అని భక్తుల యొక్క నమ్మకము. కోటప్పకొండలో అసలైన దైవము బ్రహ్మచారి అయిన దక్షిణామూర్తి. అందువలనే ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరగలేదు, కళ్యాణ వైభోగం లేదు. అందుకే స్వామివారిని బాలకోటేశ్వరుడు అని, సంతాన కోటేశ్వరుడు అని పిలుస్తారు. సమస్త విద్యలకు ఆదిదేవత మహాశివుడు, విద్యాది దేవత సరస్వతి అయిన జ్ఞానస్వరూపుడు ఆ శివయ్య కాబట్టి నమశివాయ అక్షరాలు దిద్దడంతో ఇక్కడ అక్షరాభ్యాసం ప్రారంభమవుతుంది. ఈ పుణ్యక్షేత్రాల్లో విజయదశమి, శరన్నవరాత్రులలో బోలా నక్షత్రం ఉన్న రోజు, శ్రీ పంచమి, వసంత పంచమి వంటి పర్వదినాలలో ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసాన్ని చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా వేల మంది చిన్నారులతో సామూహిక అక్షరాభ్యాసం జరుగుతుంది. విద్య అనేది బతుకుదెరువు చూపేది మాత్రమే కాదు, బతుకు పరమార్థాన్ని తెలిపేది అని మన పెద్దల అభిప్రాయము. అక్షరాభ్యాసం చేయించే తమ పిల్లలను తండ్రి తొడ మీద కూర్చోబెట్టుకుని ఓం నమ శివాయ అనే అక్షరాలను తమ పిల్లల చేత రాయిస్తారు. ఇక్కడ మహాశివరాత్రి రోజు నలభై అడుగుల నుంచి వంద అడుగుల ఎత్తు వరకు విద్యుత్ ప్రభలను కట్టడం అనేది విశేషము. మహాశివరాత్రి చీకటిలో పుణ్యకాంతిగా విద్యుత్ కాంతులు విరజిల్లుతాయి. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో మేడారం తర్వాత రెండవ అతిపెద్ద జాతర ఇది. శివరాత్రి రోజున కోటప్ప కొండలో జరుగుతుంది. విభజన తర్వాత kotappakonda తిరునాళ్లకు ఏపీ ప్రభుత్వము రాష్ట్ర పండుగగా ప్రత్యేకమైన హోదాను కల్పించింది. ధనుర్మాసంలో ఆర్ధ నక్షత్ర ఉత్సవానికి ముందుగా నలభై రోజుల పాటు వేలాది మంది భక్తులు స్వామివారి దీక్షను స్వీకరిస్తారు. దీనికి కోటప్ప దీక్ష అన్న పేరు. ఈ సమయంలో నియమనిష్టలతో, భక్తి విశ్వాసాలతో, అభిషేకాలతో, ఉపవాసాలతో ఆలయమంతా కూడా పులకరించిపోతుంది. ఇలాంటి మహాపుణ్యక్షేత్రం గురించి చదివినా విన్నా సకల పాపాలు పోతాయి. ఇది kotappakonda ఆలయ రహస్యాలు. ఓకే, మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.